మీరు ఇస్తే మేము ఎందుకు తీసుకుంటాము?
ఉమ్,
మీరు మీ అంతా మీరు ఇన్విటేషన్ ఇచ్చిండ్రు, మేము రాము, మాకు అవసరం లేదు అది.
ఉమ్. అంటే 50,000 కోట్లు పెట్టి ఒక జనాలకు అభివృద్ధి అవ్వాలని ఇట్లా అమరావతి ప్రాజెక్ట్ చేశారు.
నాకేమి ఇస్తున్నారు అందులో?
నీకు అంటే ఏమైనా ఇస్తేనే వస్తారా?
మరి నాకేం అవసరం దాంతో?
అంటే మీరు కాబోయే సీఎం కూడా అయ్యి ఉండొచ్చు కదా, జనాలకు మంచి జరుగుతుంది అన్నప్పుడు రావాలి కదా సార్.
అవునండి, ఇప్పుడు 50,000 కోట్లు పెడితే ఏ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు?
ఆ,
ఇప్పుడు రోడ్లన్నీ స్ట్రైట్గా పోతున్నాయి, ఎవరైనా చనిపోతేనే కదా రేపొద్దున గుర్తుపెట్టుకునేది, అయ్యో మా లీడర్ రావట్లేదని చెప్పి.
ఉమ్,
యాక్సిడెంట్ చేసి చనిపోతే నేను కూడా పోయి విజిట్ చేయడానికి ఉంటుంది, నాకు ఓదారుస్తా, నా తమ్ముడు అక్క అన్న అని చెప్పి పిలుస్తా, వాడు కూడా సంతోషపడతారు. ఇదేం పెడుతుంది? రోడ్డు సరిగేస్తే ఏమైనా కూడి పెడుతుంది అది?
ఉమ్. మీరు జగన్ తిడుతున్నారా పొగుడుతున్నారా సార్?
అది నాకు అర్థం కావట్లేదండి.
అర్థం కావట్లేదు సార్, మధ్యలో ఉంది.
అంటే ఆ అశుభ కార్యాలకు అక్కడికి కూడా వెళ్ళి నవ్వుతున్నాడు అని కూడా అంటున్నారు. మరి అట్లెందుకు చేస్తున్నారు?
భయ్యా చనిపోతేనే నాకు సంతోషం, నాకు పబ్లిసిటీ పెరుగుతుంది.
అచ్చా.
మరి నేను నవ్వకపోతే ఇంకేం చేస్తా?
కానీ ఇప్పుడు 4 ఇయర్స్లో chandrababu అమరావతిని కంప్లీట్ చేస్తారంటారా?
ఆయన కంప్లీట్ చేస్తా, నేనేం కంప్లీట్ చేయని ఇస్తా?
ఆ,
నేను కూర్చునేది ఎందుకు? నాకు ప్రతిపక్షం కావాలని చెప్పి నేను అంటుంది ఎందుకు?
ఆ.
ఆయన కంప్లీట్ చేయొద్దు, నెక్స్ట్ టైం నేను రావాలి, అప్పుడు నేను 3 రాజధానులు ఎత్తుకోవాలి.
అంటే వీళ్ళు సంపాదించుకుంటా అంటే ఆయన గౌరవట్లేదా చంద్రబాబు నాయుడు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి అసలు పాలించడం రాదు, పాలించడం రాదు కాబట్టి తెలంగాణలో కూడా హైటెక్ సిటీ అని చెప్పి కట్టిండు.
ఆ, ఆ, ఆ,
పిచ్చోడు అంటారు ఆయన్ని, సంపాదించుకోవడం తెలీదు. మా లీడర్ దగ్గర రమ్మని చెప్పండి, తెలుస్తుంది ఎలా సంపాదించుకోవాలని చెప్పేసి.
ఆ, ఆ.
మీ లీడర్ పేరేంటి? అప్పటి నుంచి పేరు చెప్పట్లేదు.
అయ్యో, ఇంకా లీడర్ పేరు కూడా చెప్పాలండి మీకు?
చెప్పండి ఒకసారి.
లేదండి, మేము చెప్పాము, ఇక్కడ కామెంటర్లో వస్తాయి చూడండి.
ఆ, ఆ. pawan kalyan గారి పాలన ఎలా ఉంది సార్, అదైనా చెప్పండి.
pawan kalyan ఒక పిచ్చోడండి, కొత్త అధికారంలోకి వచ్చిండు, తెలియదు తనకి.
ఆ, ఆ,
అక్కడ అధికారం చూపించేసి వీళ్ళని కాపాడదాం వాళ్ళని కాపాడదాం అని చెప్పేసి వస్తున్నారు.
ఆ, ఆ.
అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. pawan kalyan ఒక 6 నెలలు మా లీడర్ దగ్గర పంపించండి.
జగనన్న దగ్గరికి. ఆ.
పంపిస్తే ఆయన క్లియర్గా అర్థమైపోతుంది పాలన అనేది ఎలా చేయాలని చెప్పేసి నేర్పిస్తాం.
ఎలా సంపాదించుకోవాలో బాగా నేర్పిస్తారా?
ఏదైనా కానీ అది డైరెక్ట్ చెప్పకూడదు, మేము నేర్పిస్తాం.
ఆ, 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 ఆ. నెక్స్ట్ టైం ఎవరు వస్తారంటారు? మీ లీడరా, పవన్ కళ్యాణా, నారా లోకేష్?
ఖచ్చితంగా మేమే వస్తామండి.
ఆ, ఎలా?
ఎప్పుడు నిద్ర నుంచి లేస్తారా? నిద్రపోతూనే ఉంటారు.
ఆ,
నిద్రపోయినప్పుడు మేము దెబ్బ కొడతాం.
ఉమ్. ఎలా వస్తారు మరి? 14, 15 సీట్లు కూడా, 11 సీట్లు పెట్టుకొని నెక్స్ట్ టైం ఎలా వస్తారు?
భయ్యా 150 ప్లస్ నుంచి 11కి వచ్చినాం, 11 నుంచి 1కి వస్తామేమో, మాకు పోయేదేం లేదు.
ఉమ్. <laughs> ఆ.
సంపాదించుకున్న రోజు మళ్ళీ వస్తుంది మాకు.
అంటే జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, మనం చాలా మంచి చేశాము, మనకే 11 సీట్లు ఇచ్చారు, వాళ్ళు ఇంకా ఏమీ చేయట్లేదు, మరి వాళ్ళు ఎలా వస్తారు నెక్స్ట్ టైం మనమే వస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నారు జగన్ గారు.
అదే కాన్ఫిడెంట్ నేను కూడా చెప్తుంది, దాంతో 11 మాకు 1 కూడా కావచ్చు,
ఆ, ఆ. నెక్స్ట్ టైం ఒకటే కష్టం అంటారు అయితే.
రావచ్చు, మాకు అది కూడా సంతోషమే.
ఆ, ఆ,
మేము సంపాదించుకున్న రోజే మేము సంతోషపడతాం. మాకు 11, 1, 150 తోటి మాకు సంబంధం లేదు.
ఆ.